దేనికైనా ఒక హద్దుంటుంది మధు. ఒకవైపు వాణి, మరోవైపు నా కూతురు హైందవి ఇంట్లోకి వస్తామని గొడవ చేస్తున్నారు. నీ మీద నా మీద సానుభూతి కంటే జనాల్లో కోపం ఎక్కువగా ఉంది. మధ్యవర్తులు చేసే ప్రయత్నాలు నీకు తెలుసు. నువ్విలా వరుసగా రీల్స్ పోస్ట్ చేస్తుంటే గొడవ ఇంకా పెరుగుతుంది కదా. ఇన్స్టాగ్రామ్ కొన్ని రోజులు ఆపితే ఏమైనా అవుతుందా చెప్పు. నా మాట విను నాన్న, వాళ్లను ఎందుకు అలా రెచ్చగొడుతున్నావు? మనం కలిసి ఉండాలంటే గొడవ పెంచుకోవడం మంచిదా అంటూ దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురిపై ప్రేమగా సీరియస్ అయ్యారట. ఇప్పుడు దీనికి సంబంధించి సోషల్ మీడియాలో పెద్ద ప్రచారమే జరుగుతోంది. నీ రీల్స్ చూసి నా ఆస్తిని నువ్వు ఎంజాయ్ చేస్తున్నావనే వాళ్లకు కోపం వచ్చింది అంటూ మాధురిపై ప్రేమగా కోపడ్డారట శ్రీను గారు. ఈ భూమి మీద నేను ఉండాలనుకోవట్లేదు అని స్కోడా కారు వేసుకెళ్లి ప్రాణం తీసుకోవాలనుకున్న madhuri ఆ తర్వాత రోజు నుంచి యావరేజ్ నా రెండు రీల్స్ పోస్ట్ చేస్తున్నారు. ఇందులో భరతనాట్యం రీల్ బోనస్. ఇక వరలక్ష్మి వ్రతం సందర్భంగా మేడం గారు భారీ ఎత్తున నగలు ధరించి ఒక ఫోటో పోస్ట్ చేశారు. ఆ ఫోటో బాగానే వైరల్ అయింది కూడా. ఖచ్చితంగా ఆ హారం, వడ్డాణం, నెక్లెస్, పాపిడి బిళ్ళ అన్నీ శ్రీను గారే కొని ఉంటారు అంటూ కామెంట్స్ కూడా వచ్చాయి. అసలే madhuri పేరు వింటే ఒంటి కాలు మీద లేస్తున్న వానికి ఆమె కుమార్తెకి లేనిపోని అనుమానాలు వస్తాయి కదా. ఇప్పుడు శ్రీను గారు madhuri ఉండే ఇల్లు madhuri లాక్కునే ప్రయత్నం చేస్తుందనే కదా, శ్రీను గారి ఆస్తుల కోసమే కదా madhuri ఆయనతో ఉండాలి అనుకుంటుంది అంటూ వాళ్ళు పోరాటం చేస్తున్నారు. ఎవరన్ని మాట్లాడినా అసలు గొడవ జరిగేది ఆస్తి గురించే. మరి అలాంటప్పుడు madhuri కొన్ని రోజులు రీల్స్ ఆపితే వచ్చే నష్టం ఏంటి అనేది శ్రీను గారి భావన. ఈమె పోస్ట్ చేసే రీల్స్ అన్ని కూడా మొబైల్ షూటింగ్ కాదు, సెపరేట్ గా ఒక కెమెరా టీం, ఎడిటింగ్ టీం, మంచి మంచి లొకేషన్స్, ఖరీదైన కాస్ట్యూమ్స్ తో చేస్తుంది. అన్నీ ఫోర్ కే వీడియోలే. మేమిలా రోడ్డున పడితే నువ్వు మా సొమ్ము ఎంజాయ్ చేస్తున్నావని వాళ్లకు మండటంలో తప్పే ఉంది. madhuri రీల్స్ పోస్ట్ చేసినన్ని రోజులు ఈ సమస్య ఒక కొలిక్కి రాదంటున్నారు టెక్కలి జనాలు.